Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం Dexolac బేబీ ఫార్ములా యొక్క ఉపయోగాలు, దాన్ని ఎలా వాడాలో తెలుసుకుందాం. తల్లిపాలు శిశువులకు అత్యుత్తమ ఆహారం. 6 నెలల వరకు శిశువులకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సిఫారసు చేస్తుంది. Dexolac వంటి తల్లిపాల ఇన్ఫాంట్ ఫార్ములాను ఉపయోగించే ముందు తప్పకుండా డాక్టర్ సలహా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ Dexolac అనేది వివిధ వయసుల శిశువులకు మరియు ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలకు పోషకాహారాన్ని అందించడానికి తయారు చేయబడిన పవర్డ్ మిల్క్ సబ్స్టిట్యూట్. ఈ Dexolac ఫార్ములాను శిశువుల యొక్క మొత్తం ఎదుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన పోషకాలను అందించడానికి ఉపయోగిస్తారు. ఇందులో సాధారణంగా 36 వరకు ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. దీనిలో ఎముకల బలం కోసం కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం మరియు వైటమిన్ డి వంటి ఎముకల దృఢంగా తయారు చేయడానికి సహాయపడతాయి. అంతేకాకుండా దీనిలో శిశువుల మెదడు మరియు దృష్టి అభివృద్ధికి అవసరమైన వైటమిన్స్ ఉంటాయి. ఇందులో వే ప్రోటీన్లు ఉంటాయి. ఇవి శిశువులకు సులభంగా జీర్ణమవుతాయి. గుర్తుంచుకోండి, దీన్ని వాడే ముందు తల్లిపాలు రానప్పుడు మాత్రమే, డాక్టర్ సలహా వరకు మాత్రమే దీన్ని వాడవలసి ఉంటుంది. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.